Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
అందరికీ నమస్కారం. రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా శృంగవరపుకోట రావడం జరుగుతుంది. రేపు సాయంత్రం 5 గంటల నుంచి ఇంతకుముందు ఇదేం కర్మ ప్రోగ్రాం ఎక్కడైతే జరిగిందో ఆ ప్లేస్లో రోడ్ షో మీటింగ్ జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గం నుంచి మహిళలు, రైతులు, యువకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళామణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని, ఈ ఎన్నికలు ఈ 5 సంవత్సరాల కాలంగా ప్రజలు అనుభవిస్తున్న కష్టాల నుంచి విముక్తి కోసం ఈ ఎన్నికలు ఈ 5 సంవత్సరాలు ప్రజలు అనుభవిస్తున్నటువంటి రకరకాల ఆర్థిక ఇబ్బందులు కానీ లేదా కేసుల్లో విముక్తుల కోసం కానీ రేపు రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు దిక్సూచి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉందో ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని ప్రజలు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ రేపు జరగబోయే కార్యక్రమంలో చంద్రబాబు గారితో పాటు మేము ఉన్నాము, రాష్ట్రానికి మీరే ఈ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ప్రజలందరూ శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలందరూ కూడా చంద్రబాబు గారితో పాటు సంఘీభావం తెలిపి ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములు అవుతామని ప్రజలందరూ ఊళ్ళుతున్నారు. కాబట్టి ఈ శృంగవరపుకోటలో జరిగే మీటింగ్కి అందరూ కూడా హాజరయ్యి దీన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నియమించినందుకు పార్టీ అధ్యక్షులకి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మన నియోజకవర్గం పెద్దలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం విజయవంతం చేయాలని అందరినీ కోరుతూ ప్రతి గ్రామం నుండి ప్రజలు తరలి రావాలని, మహిళలు, విద్యావంతులు, పెద్దలు అందరూ కలిసి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుతున్నాను.